హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. Kavyasri ఎవరైతే ఈ gorintaku యాక్ట్రెస్ ఉందో ఈవిడ ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటున్నారనమాట. అయితే దీనికి కారణం మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. నేనైతే ఇది వరకు ఒకసారి దీని ఇన్స్టాగ్రామ్ పోస్ట్ దగ్గర అయితే చాలా మంది కామెంట్ పెట్టారనమాట, కావ్య గారు మీరు యాక్టివ్ గా ఉండండి సోషల్ మీడియాలో, మీ గురించి అప్డేట్స్, మీరు చేసిన ప్రాజెక్ట్స్ గురించి ఎప్పటికప్పుడు మాకు అప్డేట్స్ ఇస్తూ ఉండండి, ఎందుకంటే మేమంతా మీకు చాలా హార్డ్ కోర్ ఫ్యాన్స్, అలాగే మీ వెల్ విషెస్ కూడా అంటూ చాలా మంది కామెంట్ చేశారు. నేను అనుకున్నాను సో ఇవన్నీ ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు ఖచ్చితంగా చూసే ఉంటుంది కదా, సో అందుకని సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుందేమో అనుకున్నాను. సో నాలాగే ఇలా ఎవరన్నా అనుకోని ఉంటే అది కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఆ తర్వాత వచ్చేసి బిగ్ బాస్ కి వెళ్తుంది కదా, సో that ఇప్పటి నుంచే సోషల్ మీడియాలో కొంచెం అందరినీ గ్యాదర్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అనుకున్నదో ఏమో, అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు అని చెప్పి అనుకున్నాను. బట్ ఇవేమీ రీజన్ కాదనమాట. సో అసలు చేసిన కారణం అయితే మీకు చెప్పేస్తాను, మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మరి ఇంకెందుకు లేట్, సో మనం వీడియోలో ముందుకైతే వెళ్ళిపోదాం అనమాట. సో అంతేకాదు, ఇది వరకు వీడియోలో కొన్ని వీడియోస్ నేనైతే చెప్పాను. సో తిను తన పాస్ట్ అంతా మర్చిపోయింది. సో ఏదైతే ఉందో తిన రిలేషన్ లో ఉండింది కదా, సో తిన రిలేషన్ లో ఉన్నప్పుడు కూడా సోషల్ మీడియాలో కానీ ఇన్స్టాలో కానీ ఇంత యాక్టివ్ గా లేదు. ఇద్దరూ కలిసి రకరకాల టీవీ షోస్ కి ప్రోగ్రామ్స్ కి గట్రా వచ్చి ఎంటర్టైన్ చేసేవాళ్ళు. కానీ బట్ కావ్య అయితే ఎప్పుడో అమావాస్యకో పౌర్ణమికో ఒక పోస్ట్ స్టేటస్ అట్లా పెట్టేదన్నమాట. బట్ రీసెంట్ డేస్ లో అయితే ఆల్మోస్ట్ ఎవ్రీడే పెడుతుంది. అలా కాదనుకున్న weekly two or three updates అయితే మనకి ఇస్తుంది అనమాట. సో ఇదంతా ఎందుకు అని అనుకుంటే కొంతమంది అనుకోవచ్చు, సో కావ్య పాస్ట్ అంతా మర్చిపోయింది, సో గతం గత అయిపోయింది, సో కొత్త లైఫ్ స్టార్ట్ చేసింది, ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయింది, అందుకనే ఇంత యాక్టివ్ గా ఉంది అని కొంతమంది అనుకోవచ్చు. బట్ నేను అనుకునేది ఏంటి అంటే, సి తిను వచ్చిన షోస్ ఏవైతే ఉన్నాయో కొన్ని షోస్కి వచ్చారు కదా రీసెంట్ గా, బోనాల జాతరకు వచ్చారు, అలాగే సర్కార్కి వచ్చారు, ఇది వరకు కూడా రెండు మూడు షోస్కి వచ్చినారు కదా. సో నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే, సో కావ్యశ్రీ ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు, బట్ she is trying అనమాట. సో తను ట్రై చేస్తుంది ఆ డిప్రెషన్ లోంచి ఆ బాధలోంచి బయటికి రావడానికి. ఎందుకంటే అదేం ఒకటి రెండు రోజుల రిలేషన్ కాదు కదా, ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ రిలేషన్ అంటే అంత ఈజీ కాదు, బట్ she is trying అనమాట. సో ఆ ట్రై చేస్తున్న భాగంలోనే ఆ డిప్రెషన్ లోంచి బయటికి రావడానికి కొంచెం చేంజ్ కోరుకోవడానికి సో ఇలాంటి స్టేటస్ ఇలాంటి పోస్ట్ గట్రా పెడుతూ ఉండవచ్చు. ఎందుకు నేను చెప్తున్నానంటే మనం కూడా ఇలాంటివి ఎప్పటికప్పుడు చేసే ఉంటాం కదా, మనం కాలేజ్ డేస్ లో ఉన్నప్పుడు ఎవరన్నా మన హర్ట్ చేసినప్పుడు అలాంటప్పుడు మనము ఆ వాట్సాప్ లో గట్రా స్టేటస్ ఇలాంటివి పెట్టే ఉంటాం, ఖచ్చితంగా పెట్టకుండా ఎవరేమి ఉండరు అనమాట. సో అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే కొద్దిపాటి రిలీఫ్ అనిపిస్తుంది. సో తర్వాత మళ్ళీ తీసేయడం గట్రా చేస్తాం. కానీ బట్ ఈ వేలోనే కావ్యశ్రీ కూడా ఆ బాధలోంచి ఆ డిప్రెషన్ లోంచి మూవ్ ఆన్ అవ్వడం కోసం ఇలాగా అప్డేట్స్ అన్ని పెడుతుంది అనమాట. సో ఇందులో భాగంగానే ఈ రోజు అయితే ఒక అప్డేట్ పెట్టింది. బ్లాక్ శారీలో అయితే చాలా అందంగా ఉందన్నమాట కావ్య. అఫ్ కోర్స్ ఏ అవుట్ఫిట్ లో అయినా చాలా బాగుంటుంది. ఇంకా బ్లాక్ అంటే చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కరికి ఎవరికైనా బ్లాక్ చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. సో ఇంకా కావ్య కూడా బాగా సెట్ అయింది. కాకపోతే ఇదేంటంటే ఆ బ్లాక్ శారీలో ఉన్న పిక్స్ అవి ఎవరో తన ఫ్యాన్ ఇంకెవరో కానీ అన్ని తీసి మొత్తం కొలాజ్ చేసి పెడితే దాన్ని కావ్య అయితే పోస్ట్ లో పెట్టింది అనమాట. సో అది ఎవరైతే క్రియేట్ చేశారో వాళ్ళైతే మాత్రం you are shining like stars in the sky in the black sari అన్నట్టు కొటేషన్ కూడా పెట్టారు. సో కావ్య గారు, మీరు బ్లాక్ శారీలో ఆకాశంలో నక్షత్రాలు ఎలా మెరుస్తూ ఉంటాయో సో మీరు కూడా అలాగే మెరుస్తున్నారు అన్న ఉద్దేశంతో అయితే పెట్టారనమాట. అఫ్ కోర్స్ కావ్య చాలా అందంగా ఉంది. మీరు కూడా ఒకవేళ చూసుంటే మాత్రం మీకు ఎలా అనిపించింది, నిజంగానే కావ్య అందంగా ఉందా లేదా అన్న విషయం కూడా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. ఇకపోతే ఆల్రెడీ చెప్పాను కదా, కావ్య సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండడానికి గల అసలు సిసలైన కారణం అయితే నేను ఇది అనుకుంటున్నాను. సో ఏదైతే బాధలో ఉందో, ఏదైతే డిప్రెషన్ లో ఉందో దానిలోంచి నెమ్మది నెమ్మదిగా బయటికి రావడం కోసమే తిని ఇలా యాక్టివ్ గా ఉంటుంది అని అనుకుంటున్నాను అనమాట. సో మీరు ఇంతకీ ఏదనుకుంటున్నారు? ఆ ఎవరైతే ఈ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు ఇన్స్టాలో చెప్పడం వల్ల తిని యాక్టివ్ గా ఉందా, లేకపోతే బిగ్ బాస్ కి వెళ్తుంది సో అందువల్ల యాక్టివ్ గా ఉందా, లేకపోతే నేను చెప్పిన రీజనే అనుకుంటున్నారా? ఏదైతే ఏంటి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. దానికంటే ముందు మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.